ఫ్రెండ్స్, ప్రాచీన కాలంలో మధ్యదేశంలో రత్నపూర్ అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో చాలా తక్కువ మంది ప్రజలు మాత్రమే ఉండేవారు. వాళ్లంతా ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఎంతో ఐకమత్యంగా నివసించేవారు. ఆ ఊరిలో సావిత్రి అనే ఒక మహిళ కూడా ఉండేది. తను తన భర్త వినీత్తో కలిసి ఎంతో ఆనందంగా నివసిస్తూ ఉండేది. సావిత్రి ప్రతిరోజు తెల్లవారకముందే నిద్రలేచి ఇంటి పనులను పూర్తి చేసేది. ఆ తర్వాత తన భర్తతో కలిసి పొలానికి వెళ్లి అతనికి వ్యవసాయ పనుల్లో సాయం చేసేది. వ్యవసాయంలో వినీత్ సావిత్రి వల్ల ఎంతో డబ్బుని సంపాదించాడు. ఆ డబ్బుతో ఒక మంచి ఇల్లును కూడా నిర్మించాడు. అలానే సావిత్రి ఏమీ అడిగినా కాదనకుండా చేసేవాడు. ఈ విధంగా వినీత్ ఇంకా సావిత్రి ఎంతో ఆనందంగా నివసిస్తూ ఉండేవారు. కాని అనుకోకుండా జరిగిన ఒక సంఘటన వల్ల సావిత్రి జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఒకరోజు వినీత్ పొలంలో పనిచేస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా అతన్ని ఒక పాము కాటేసింది. ఆ పాము విషం కొంత సమయంలోనే వినీత్ శరీరమంతా వ్యాపించింది. ఊరి ప్రజలంతా అతన్ని కాపాడ్డానికి ఎన్నో ఆయుర్వేద మొక్కలని ఉపయోగించారు. కాని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వినీత్ పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదు. మరోవైపు సావిత్రి మాత్రం ధైర్యం కోల్పోకుండా తన భర్తకి సేవ చేస్తూనే ఉంది. కాని సాయంత్రానికి వినీత్ పరిస్థితి మరింత దారుణంగా మారిపోయింది. దీనివల్ల అతను చనిపోయాడు. సావిత్రి తన భర్త చనిపోయాడనే విషయం తెలిసి చాలా బాధపడింది. తను వినీత్ శవాన్ని పట్టుకుని ఏడుస్తూనే ఉంది. ఊర్లోని మహిళలంతా తనని ఓదార్చడానికి ఎంతగానో ప్రయత్నించారు. కాని తను మాత్రం ఏడుస్తూనే ఉంది. ఒక్కసారిగా తన జీవితమంతా ఆగిపోయినట్టుగా సావిత్రి భావించింది. ఊరి ప్రజలంతా కలిసి వినీత్కి అంత్యక్రియలు నిర్వహించారు. భర్త చనిపోయిన తర్వాత సావిత్రి జీవితమంతా ఒక్కసారిగా మారిపోయింది. అప్పటివరకు తనతో ఎంతో చనువుగా మాట్లాడిన బంధువులందరూ తనని దూరం పెట్టడం ప్రారంభించారు. అప్పుడే సావిత్రికి ఒక విధవరాలు జీవితం ఎంత కష్టంగా ఉంటుందో తెలిసివచ్చింది. కొంతమంది మహిళలు తనపై సానుభూతి చూపించారు. కాని చాలామంది తనని ఒక అపశకునంగా భావించి తనతో మాట్లాడడమే మానేశారు. అప్పటినుంచి సావిత్రి ఒంటరిగానే నివసించడం మొదలుపెట్టింది. తనకి ఏ సమస్య వచ్చినా ఎవరిని సహాయం అడగకుండా తనంతట తానే పరిష్కరించుకోవడం ప్రారంభించింది. ఊరి ప్రజలంతా గత జన్మలో చేసిన పాపాల వల్లే ఒక స్త్రీ విధవరాలు అవుతుందని సావిత్రిని ఎంతగానో నిందించేవారు. కాని సావిత్రి మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా ఒంటరిగా నివసిస్తూ ఉండేది. ఊర్లో నివసిస్తున్న కొంతమంది పురుషులు సావిత్రిని ఎప్పుడూ తప్పుడు దృష్టితోనే చూసేవారు. సావిత్రి ఒంటరిగా నివసిస్తుండడంతో వాళ్లంతా సావిత్రి యొక్క నిస్సహాయ స్థితిని అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించేవారు. కాని సావిత్రి మాత్రం వాళ్లవైపు తలెత్తి కూడా చూసేది కాదు. ఒకరోజు సావిత్రి తన ఇంటి ముందు కూర్చుని తన భర్త గురించి ఆలోచిస్తూ ఉంది. అనుకోకుండా ఆ రోజు ఊరికి వశిష్ఠ ఆనంద్, దేవానంద్, సర్వానంద్ అనే ముగ్గురు మహాసాధువులు వచ్చారు. వాళ్లు ముగ్గురు చూడడానికి దివ్య సాధువుల లాగా ఉన్నారు.
ఊరి ప్రజలంతా ఆ ముగ్గురు సాధువులను చూడగానే వాళ్ల కాళ్లపైన పడి వాళ్ల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఇంతలో ఒక పండితుడు వాళ్లతో మాట్లాడుతూ, దివ్యసాధుల్లారా, మీరు కొంతకాలం మా ఊర్లోనే ఉండండి. మా ఊరి ప్రజలకి మీ జ్ఞానాన్ని పంచండి. వాళ్లకి మీ ఆశీర్వాదాల అవసరం చాలా ఉంది అని విన్నవించుకున్నాడు. సాధువులు కూడా అతను చెప్పిన దానికి ఒప్పుకున్నారు. ఇంతలో వశిష్ఠానంద్ గారు బాధపడుతూ ఉన్న సావిత్రిని చూసి, ప్రస్తుతం ఈ మహిళ చాలా కష్టాలను ఎదుర్కొంటుంది, కాని తను చాలా అదృష్టవంతురాలు అని చెప్పాడు. ఈ విషయం విని ఊరి ప్రజలంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్లు సావిత్రిని ఒక అపశకునంగా, దురదృష్టవంతురాలుగా భావించారు. అలాంటి సావిత్రిని ఆ సాధువు అదృష్టవంతురాలు అని ఎందుకు చెప్తున్నాడో వాళ్లకి అర్థం కాలేదు. మరోవైపు సావిత్రి కూడా ఈ విషయం విని చాలా ఆశ్చర్యపోయింది. ఒక్కసారిగా తన మనసులో చాలా ప్రశ్నలు రేకెత్తాయి. అసలు ఈ సాధువులు ఎవరు? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు నన్ను అదృష్టవంతురాలు అని చెప్తున్నారు? వాళ్లకి నా ముఖంలో ఏం కనిపించింది? నా జీవితం నిజంగానే మారబోతుందా అని సావిత్రి తనలో తాను ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలో సాధువులు ఊర్లో ఉన్న ప్రాచీన మందిరం లోపలికి వెళ్లారు. నిజానికి ఆ మందిరం చాలా సంవత్సరాల నుంచి నిర్జీవంగా మారిపోయింది. ప్రాచీన మందిరం కావడంతో అందులోకి ఎవరూ వెళ్లడం లేదు. కాని సాధువులు అక్కడికి వెళ్లిన తర్వాత అక్కడ ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. సాధువుల ఉపన్యాసాలు, ప్రవచనాలు వినడం కోసం ఊరి ప్రజలంతా మందిరానికి వెళ్తూ ఉన్నారు. మరోవైపు సావిత్రి కూడా సాధువుల ప్రవచనాలు వినాలి అనుకుంది. కాని ఊరి ప్రజలు సావిత్రిని మందిరంలోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. సావిత్రి మందిరం ద్వారం దగ్గరికి వెళ్లగానే కొంతమంది మహిళలు తన దగ్గరికి వచ్చి తనని వెనక్కి పంపించారు. కాని సావిత్రి మాత్రం ఎలా అయినా సాధువులని కలవాలని నిర్ణయించుకుంది. అందుకే తను రాత్రి వరకు ఎదురుచూసింది. రాత్రి అందరూ ఇంటికి తిరిగి వెళ్లిపోగానే సావిత్రి ఎవరికీ తెలియకుండా మందిరంలోకి ప్రవేశించింది. ఆ సమయంలో మందిరంలో ఉన్న సాధువులు ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. సావిత్రి వాళ్ల దగ్గరికి వెళ్లగానే వాళ్లు కళ్ళు తెరిచి సావిత్రిని చూశారు. వశిష్ఠానంద్ గారు సావిత్రిని చూసి, సావిత్రి, నీకు ఏం కావాలి అని అడిగాడు. ఇది విన్న సావిత్రి, నా జీవితం ఎందుకు ఇంత దుఃఖంగా మారింది? నేను ఎవరికీ ఏ ఆపకారం చేయలేదు. అయినా కూడా ఊరంతా నన్ను అపశకునంగా భావిస్తుంది. ఇంత కష్టమైన పరిస్థితుల్లో నేను బాధపడుతూ ఉంటే మీరు నా దగ్గరికి వచ్చి ఎందుకు నన్ను అదృష్టవంతురాలు అని అంటున్నారు అని సావిత్రి ప్రశ్నించింది. ఇది నిన్న వశిష్ఠానంద్ గారు చిరునవ్వుతో, ఈ విశ్వంలో ఏం జరిగినా దానికంటూ ఒక కారణముంటుంది. నువ్వు నీ పూర్వజన్మలో చేసిన కర్మల వల్లే నీకు ఈ జన్మలో ఈ పరిస్థితి ఏర్పడింది. కాని నువ్వు తలుచుకుంటే మంచి కర్మల ద్వారా నీ తలరాతని మార్చుకోవచ్చు అని చెప్పాడు. అప్పుడు సావిత్రి, నేను నా తలరాతని మార్చుకోవచ్చా? అది నిజంగానే సాధ్యపడుతుందా అని ప్రశ్నించింది.
అప్పుడు వశిష్ఠానంద్ గారు, తప్పకుండా నువ్వు నీ తలరాతని మార్చుకోవచ్చు, కాని దానికోసం నువ్వు కఠినంగా శ్రమించాల్సి ఉంటుంది. ఆ కఠిన శిక్షణకు నువ్వు సిద్ధమేనా అని ప్రశ్నించాడు. సావిత్రి ఏమాత్రం ఆలోచించకుండా, నా జీవితం మారిపోతుంది అంటే నేను ఏ పని చేయడానికి అయినా సిద్ధంగానే ఉన్నాను అని చెప్పింది. అప్పుడు వశిష్ఠానంద్ గారు, సావిత్రి, నువ్వు రేపు రాత్రి అడవిలో ఉన్న మర్రి చెట్టు దగ్గరికి రా, అక్కడి నుంచే నీ ప్రయాణం మొదలవుతుంది అని చెప్పాడు. అనుకోకుండా మందిరంకి దగ్గరలో నివసించే ఒక వ్యక్తి సావిత్రి సాధువులతో మాట్లాడటం చూశాడు. అతను ఈ విషయాన్ని ఊరి ప్రజలందరికీ తెలియజేశాడు. మరుసటి రోజు రాత్రి సావిత్రి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఊరి ప్రజలు అంతా కూడా ఆ మహర్షులు సావిత్రికి ఏ వరాన్ని ప్రసాదిస్తారో అని ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. వాళ్లంతా కూడా సావిత్రి ఊరికి కొత్త సమస్యలను తీసుకురాకుండా ఉంటే అదే చాలు అని అనుకుంటూ ఉన్నారు. కాని సావిత్రి మాత్రం ఈ మాటలేవీ పట్టించుకోకుండా రాత్రిపూట అడవిలో ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. అప్పటికే అక్కడ వశిష్ఠ ఆనంద్ గారు, దేవానంద్ గారు, సర్వానంద్ గారు చెట్టు కింద కూర్చుని సావిత్రి కొరకు ఎదురుచూస్తూ ఉన్నారు. వాళ్లంతా సావిత్రిని చూడగానే, సావిత్రి, ఈ రోజు రాత్రంతా నువ్వు మర్రిచెట్టు దగ్గర ఒంటరిగా గడపాల్సి ఉంటుంది. నువ్వు నీ భయాన్ని విడిచిపెడితేనే మొదటి పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తావు అని చెప్పారు. ఇది విన్న సావిత్రి చాలా భయపడింది. దట్టమైన అడవిలో, అది కూడా చీకట్లో, భయంకరమైన జంతువుల మధ్య ఒంటరిగా ఈ చెట్టు కింద ఎలా గడపాలని అని తను ఆలోచనలో పడిపోయింది. కాని తన పరిస్థితి ఎలా అయినా మార్చుకోవాలనే ఉద్దేశంతో తను సాధువులు చెప్పిన దాన్ని పాటించడానికి సిద్ధపడింది. ఆ తర్వాత ఆ ముగ్గురు సాధువులు అక్కడినుంచి వెళ్లిపోయారు. అప్పటినుంచి సావిత్రి ఒంటరిగా ఆ చెట్టు కింద కూర్చుని ఉంది. సమయం గడిచే కొద్దీ అడవిలోని దృశ్యాలు మరింత భయంకరంగా మారాయి. అడవిలో చల్లటిగాలులు వీచాయి. దానివల్ల ఎండిపోయిన చెట్ల ఆకులన్నీ కింద పడిపోతూ ఉన్నాయి. ఇంతలో సావిత్రికి నక్క అరుపులు, గుడ్లగుబ శబ్దాలు వినిపించాయి. ఆ భయానక శబ్దాల వల్ల సావిత్రి ఎంతగానో భయపడింది. ఇంతలో సావిత్రికి అడవి మధ్యలో ఒక భయంకరమైన నీడ కనిపించింది. ఆ నీడ సావిత్రి వైపుగానే వస్తున్నట్టు తనకి అనిపించింది. ఆ నీడను చూసి సావిత్రి మనసులో చాలా ఆలోచనలు రేకెత్తాయి. ఇది అడవి జంతువా లేదా ఏదైనా ఆత్మ అని సావిత్రి చాలా భయపడింది. దీంతో వెంటనే తను అక్కడి నుంచి పారిపోవాలని అనుకుంది. కాని సర్వానంద్ చెప్పిన మాటలను గుర్తుచేసుకుని సావిత్రి ధైర్యం తెచ్చుకుని దైవాన్ని తలుచుకుంది. నాతోపాటు భగవంతుడు ఉన్నాడు, నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని సావిత్రి తనకు తాను ధైర్యం చెప్పుకుంది. కాని ఆశ్చర్యకరంగా తనకి అడవిలో కనిపించిన నీడ ఒక్కసారిగా మాయమైపోయింది. దీనివల్ల సావిత్రి భయం ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. కాని తను మాత్రం ఏం జరిగినా సరే ఆ మర్రిచెట్టు కిందనే ఉందామని నిర్ణయించుకుంది.
అనుకున్నట్టుగానే సావిత్రి ఆ రోజు రాత్రంతా చెట్టు కిందనే కూర్చుని ఉంది. మరుసటి రోజు సూర్యోదయం కాగానే సావిత్రి మళ్లీ ఊపిరి పీల్చుకుంది. తనలో ఏదో మార్పు వచ్చినట్టు తను అనుభూతి చెందింది. ఇంతలో ఆ ముగ్గురు దివ్య సాధువులు సావిత్రి దగ్గరికి వచ్చారు. సర్వానంద్ సావిత్రిని చెట్టు కింద చూసి చాలా ఆనందించాడు. అతను సావిత్రితో, సావిత్రి, నువ్వు నీ మొదటి పరీక్షని విజయవంతంగా పూర్తి చేశారువు. ఇప్పుడు నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది అని చెప్పాడు. మరోవైపు సావిత్రి మనసులో ఆత్మవిశ్వాసం జాగృతమైంది. భయమనేది కేవలం భ్రమ మాత్రమే అని సావిత్రి తెలుసుకుంది. ఈ విధంగా సావిత్రి తన భయాన్ని విడిచిపెట్టి మనసులో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంది. తను దుంహకాలని చూసి భయపడకుండా వాటిని ఎదుర్కోవడం ప్రారంభించింది. ఇంతలో దేవానంద్ మాట్లాడుతూ, సావిత్రి, నువ్వు నీ భయాన్ని జయించావు. కాని మునుముందు ప్రయాణం ఇంకా భయంకరంగా ఉంటుంది. రెండో పరీక్ష త్యాగానిది. నువ్వు దీనికి సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నించాడు. ఇది విన్న సావిత్రి నేను సిద్ధంగానే ఉన్నాను అని చెప్పింది. అప్పుడు దేవానంద్, సావిత్రి, నువ్వు త్యాగం చేయాల్సింది ధనము, బంగారు ఆభరణాలు కాదు. ఎంతో ఇష్టమైన దాన్ని వదిలిపెట్టడమే నిజమైన త్యాగం. రెండో పరీక్షలో విజయం సాధించాలంటే నువ్వు నీకు ఇష్టమైన ఒక వస్తువుని త్యాగం చేయాలి అని చెప్పాడు. అప్పుడు సావిత్రి, నా దగ్గర ఏ విలువైన వస్తువు లేదు, అలాంటప్పుడు నేను దేన్ని త్యాగం చేయగలను అని ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే తనకి తన దగ్గర ఉన్న తన భర్త వినీత్ ఫోటో గుర్తువచ్చింది. నిజానికి తన భర్తకి గుర్తుగా తన దగ్గర ఆ ఒక్క ఫోటోనే ఉంది. తన భర్త గుర్తొచ్చినప్పుడల్లా సావిత్రి ఆ ఫోటోనే చూస్తూ ఉండేది. వెంటనే తను సాధువుతో, దేవానంద్ గారు, నాకు నా భర్త కంటే ఏదీ ఎక్కువ కాదు, అందుకే నేను నా భర్త ఫోటోను త్యాగం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు దేవానంద్ గారు మాట్లాడుతూ, కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో సావిత్రి, నువ్వు ఏ వస్తువులు త్యాగం చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో త్యాగం చేస్తేనే పరీక్ష విజయవంతమవుతుంది. నువ్వు బాధతో త్యాగం చేస్తే ఆ త్యాగం విఫలమవుతుంది అని చెప్పాడు. ఇది విన్న సావిత్రి వెంటనే ఆలోచనలో పడిపోయింది. తన భర్తకు సంబంధించిన ఫోటో అది ఒకటే, దాన్ని త్యాగం చేసేటప్పుడు ఎలా బాధపడకుండా ఉండాలి అని తను ఆలోచనలో పడిపోయింది. సావిత్రికి ఆ ఫోటోని చూసినప్పుడల్లా తన భర్త చనిపోయాడు అనే విషయం గుర్తొచ్చి ఎంతగానో బాధపడేది. తను ఆ బాధ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆ ఫోటోని వదులుకోవాలి అని అర్థం చేసుకుంది. తన జీవితం ముందుకు వెళ్లాలంటే ఆ ఫోటోని త్యాగం చేయాలి అని తను భావించింది. అప్పుడే తను దేవానంద్ గారితో, మహాముని, నేను నా భర్త ఫోటోని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. అప్పుడు దేవానంద్ గారు మాట్లాడుతూ, అయితే వెళ్ళు, వెంటనే నీ భర్త ఫోటోని ఊర్లో ఉన్న చెరువులో పడేయి అని చెప్పాడు. ఇది విన్న వెంటనే సావిత్రి ఇంటికి వెళ్లి తన భర్త ఫోటోని బయటికి తీసింది. అతని భర్తని ఒక్కసారి చివరి చూపు చూసుకుంది. ఆ తర్వాత ఫోటోని తీసుకుని చెరువు వైపుకు వెళ్ళింది. అయితే కొంతమంది ఊరి ప్రజలు తను చెరువు వైపు వెళ్లడం గమనించారు. వాళ్లంతా కూడా సావిత్రికి పిచ్చి పట్టింది, తన భర్త ఫోటోని తీసుకుని ఎక్కడికి వెళుతుంది అని చర్చించుకుంటూ ఉన్నారు. కాని సావిత్రి ఏమీ మాట్లాడకుండా ఆ ఫోటోని చెరువులో పడేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి మోస్తున్న భారం ఒక్కసారిగా తొలగిపోయినట్టుగా తనకి అనిపించింది.
తన మనసు ఎంతో తేలికగా మారిపోయింది. అప్పటినుంచి తను తన భవిష్యత్తు గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఆ తర్వాత తను మందిరంకి వెళ్ళింది. అక్కడ ముగ్గురు దివ్య సాధువులు కూర్చుని సావిత్రి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సావిత్రి మనసులో సంతోషముండడం చూసి వాళ్లందరూ ఆనందించారు. వశిష్ఠానంద్ గారు, సావిత్రి, నువ్వు త్యాగ పరీక్షలో కూడా విజయం సాధించావు. గతంలో జరిగిన బాధాకరమైన సంఘటన నుంచి విముక్తి పొందావు. ఇంకా ఒకే ఒక పరీక్ష మిగిలింది. కాని అది నువ్వు అనుకున్నంత సులభం కాదు. ఆ పరీక్ష నీ జ్ఞానాన్ని పెంచడంతో పాటు నీలో దాగ ఉన్న అంతర్గత శక్తిని మేలుకొలుపుతుంది అని చెప్పాడు. సావిత్రి, ఇప్పటినుంచి నువ్వు కేవలం నీకోసం మాత్రమే కాదు, ఇతరుల కోసం కూడా జీవించాలి. అదే నీ జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం కావాలి. ఈ ఊర్లో ఒక వృద్ధ మహిళ ఉంది. తన దగ్గర డబ్బులేదు. తను చాలా నిస్సహాయ స్థితిలో ఉంది. రోజుకి ఒక్క పూట కూడా భోజనం చేయడం లేదు. నువ్వు నీ ఇంటిని తనకి ఇచ్చి సాయం చెయ్యి. అలానే నీ దగ్గర ఉన్న భోజనం అంతా తనకి దానం చెయ్యి అని చెప్పాడు. ఇది విన్న సావిత్రి చాలా ఆశ్చర్యపోయింది. తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకవేళ తను తన ఇంటిని ఆ వృద్ధురాలికి ఇచ్చేస్తే తను ఎక్కడ నివసించాలి అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలో దేవానంద్ గారు మాట్లాడుతూ, సావిత్రి, సమయం లేదు. నువ్వు వెంటనే ఆ వృద్ధురాలికి ఇవ్వు. నీ దగ్గర ఉన్న ఆహార పదార్థాలని కూడా తనకి దానం చేయి. దీని తర్వాత నువ్వు అడవిలో 7 రోజులు తపస్సు చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో నువ్వు భోజనం చేయకూడదు. అలానే మంచినీళ్లు కూడా తాగకూడదు. ఈ పరీక్ష నీ సంకల్పాన్ని మెరుగుపరుస్తుంది. ఒకవేళ నువ్వు దీంట్లో విజయం సాధిస్తే నీలో ఉన్న ఆత్మీక శక్తి మేలుకుంటుంది అని చెప్పాడు. ఇది విన్న తర్వాత సావిత్రికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే తను ఇప్పటివరకు చేసిన పరీక్షలు కఠినమైనవే కాని సావిత్రి ఏదో ఒక విధంగా వాటిని పూర్తి చేయగలిగింది. కాని ఈసారి ఈ పరీక్ష చేయడం సావిత్రికి అసాధ్యమనిపించింది. తను నిజంగానే తన ఇంటిని ఇంకా భోజనాన్ని విడిచిపెట్టి 7 రోజులు ఏమీ తినకుండా తాగకుండా దృఢ సంకల్పంతో ధ్యానం చేయగలదా అని సందేహపడుతూ ఉంది. ఇంతలో వశిష్ఠ ఆనంద్ గారు మాట్లాడుతూ, సావిత్రి, నిజమైన శక్తి శరీరంలో ఉండదు, మన ఆత్మలో ఉంటుంది. ఇదే చివరి పరీక్ష. ఇందులో నువ్వు ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తావనే నమ్మకం మాకుంది. నువ్వు నీ ధైర్యాన్ని కోల్పోకుండా ఈ పరీక్షని స్వీకరించు అని చెప్పాడు. కాసేపటికి సావిత్రి మాట్లాడుతూ, మహామునుల్లారా, నేను ఈ పరీక్షకి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. వెంటనే తను ఊర్లో నివసిస్తున్న వృద్ధ మహిళ దగ్గరికి వెళ్లి తన ఇంటిని ఆమెకి ఇచ్చేసింది. అలానే తన దగ్గర ఉన్న భోజనం అంతా దానం చేసింది. ఇదంతా చూసి ఊరి ప్రజలు సావిత్రికి నిజంగానే పిచ్చి పట్టింది అని అనుకున్నారు. కాని సావిత్రి మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా వెంటనే అడవికి వెళ్లిపోయింది. అక్కడ ఉన్న మర్రి చెట్టు కింద కూర్చుని వెంటనే తను ధ్యానం చేయడం ప్రారంభించింది.
మొదటిరోజు భోజనం లేకుండా ధ్యానం చేయడం సావిత్రికి చాలా కష్టంగా అనిపించింది. కాని తను ధ్యానం చేయడం మాత్రం ఆపలేదు. రెండవ రోజు తనకి దాహం ఎక్కువగా వేసింది. తన పెదాలు పూర్తిగా ఎండిపోయాయి. అలానే తను చాలా అలసిపోయింది. అయినా కూడా తను దృఢ సంకల్పంతో ఇంకా ధ్యానం చేస్తూనే ఉంది. మూడవ రోజు తన శరీరం మరింత బలహీనంగా మారిపోయింది. నాలుగవ రోజు తనకి తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. అలానే ఒళ్ళు నొప్పులు కూడా మొదలయ్యాయి. దీంతో సావిత్రి వెంటనే ధ్యానాన్ని ఆపేద్దామని అనుకుంది. కాని అప్పుడే నిజమైన శక్తి శరీరంలో కాదు, ఆత్మలో ఉంటుంది అని సాధువులు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఆ మాటలు వల్ల సావిత్రిలో ఆత్మవిశ్వాసం మరింత పెరిగిపోయింది. తనకి తన ఆత్మ నుంచి శక్తి లభించినట్టుగా అనిపించింది. ఐదో రోజు, ఆరో రోజు సావిత్రి పూర్తిగా ధ్యానంలో లీనమైపోయింది. తనకి ఉన్న ఆకలి బాధలు అన్ని తొలగిపోయినట్టుగా తనకి అనిపించింది. ఏడవ రోజు సూర్యుడు ఉదయించగానే ఒక అద్భుతం జరిగింది. సావిత్రి తన ఆత్మీక శక్తిని పూర్తిగా మేల్కొల్పింది. ఇప్పుడు తను ఒక సాధారణ మహిళ కాదు, దివ్యశక్తులు కలిగిన మహిళగా మారిపోయింది. ఏడవ రోజు తను కళ్ళు తెరవగానే ఆ ముగ్గురు సాధువులు తన దగ్గరికి వచ్చారు. వశిష్ఠ నంద్గారు, సావిత్రి, నువ్వు చివరి పరీక్షలో కూడా విజయం సాధించావు. ఇప్పుడు నువ్వు ఒక విధవరాలువి కాదు. నీ ఆత్మీక శక్తిని మేల్కొల్పి ఒక దివ్య స్త్రీగా మారావు. ఇప్పుడు నీలో ఉన్న శక్తితో నువ్వు కేవలం నీ సమస్యలను మాత్రమే కాదు, ఇతరుల సమస్యలను కూడా పరిష్కరించగలుగుతావు. నీలో ఉన్న నిస్వార్థ భావం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆత్మీక శక్తి నిన్ను ఒక పుణ్యస్త్రీగా మార్చేస్తాయి. ఇక నుంచి నువ్వు నీ జీవితాన్ని చాలా ఆనందంగా గడపవచ్చు అని చెప్పి వశిష్ఠానంద్ గారు వెళ్లిపోయారు. దీని తర్వాత సావిత్రి మనశ్శాంతిని పొందింది. అధిక శక్తిని అనుభూతి చెందుతుంది. సావిత్రి అడవి నుంచి ఊరికి తిరిగి వెళ్లగానే ప్రజలు సావిత్రి ముఖంలో ఉన్న తేజస్సును చూసి చాలా ఆశ్చర్యపోయారు. అప్పటివరకు తనని అపశకునంగా భావించిన వాళ్లు కూడా తనని గౌరవించడం మొదలుపెట్టారు. ప్రతి శుభకార్యానికి తనను పిలవడం మొదలుపెట్టారు. కేవలం ఇది మాత్రమే కాదు, ఊరి ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వాళ్లు దాన్ని పరిష్కారం కోసం ముందు సావిత్రి దగ్గరికే వెళ్లడం ప్రారంభించారు. సావిత్రి కూడా తన ఆత్మీక శక్తితో ఇంకా తెలివితేటలతో ఆ సమస్యలను చాలా సులభంగా పరిష్కరించేది. దీని తర్వాత ఊరి ప్రజలంతా సావిత్రిని ఒక మాతగా పూజించడం ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఈ కథ మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది. మనం ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే, మనం మన లోపల ఉన్న ఆత్మీక శక్తిని మేల్కొల్పి, భయాన్ని విడిచిపెట్టి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటే మనం ఏ సమస్యని అయినా చాలా సులభంగా ఎదుర్కోవచ్చు అని చెప్పడానికి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణ.